బనగానపల్లె నుండి రవ్వలకొండ ర్యాలీగా వెళుతున్న దృశ్యం.
చెందినటువంటి ఈ యొక్క సాంద్ర సింధు వేదం వంటి కాలజ్ఞానాన్ని రచించినటువంటి ఒక పూజనీయమైనటువంటి వేదిక ఈ బనగానపల్లె సమీపంలో ఉన్నటువంటి రవ్వలకొండ ప్రాంతం. అంతటి పూజనీయమైనటువంటి ఆ కాలజ్ఞాన రచనా వేదికను నేటి పరిస్థితుల దృష్ట్యా మనము ఎంతో పూజనీయంగా బ్రహ్మంగారి మఠానికి విచ్చేసినటువంటి, కడప జిల్లా బ్రహ్మంగారి మఠానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు సుమారుగా వంద కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ రవ్వలకొండ కూడా విచ్చేయడం, అక్కడ ఆ పూజనీయ స్థలాన్ని దర్శించడం, మన బనగానపల్లె టౌన్లో ఉన్నటువంటి గరిమేటి అచ్చమాంబ గారు, అలాగే మన నేలమఠం స్వామివారిని కూడా దర్శించుకుని వారు ఎంతో కూడా సంతసిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి దర్శనీయ స్థలాలను, చారిత్రక ప్రదేశాలను, భావి సనాతన భావి సనాతన ధర్మాన్ని వర్ధిల్ మనం కాపాడుకునేటువంటి నేపథ్యంలో ఒక ప్రయత్నంగా ఇక్కడికి విచ్చేసినటువంటి స్వామివారి భక్తులు అందరికీ కూడా ఆ స్వామి యొక్క దివ్యానుగ్రహం కలిగి ఈ యొక్క రవ్వలకొండ పరిరక్షణ అనేది వీలైనంత త్వరగా ఆ పరిరక్షణ గావించబడి జరుగుతున్నటువంటి పరిణామాలకు స్వస్తి పలికేటువంటి రీతిలో ఆ దైవం మనందరినీ కూడా అనుగ్రహించాలని ఆకాంక్షిస్తూ, ఇచ్చేసినటువంటి వారందరూ కూడా చక్కగా ఒక శిక్షణతో కూడుకున్నటువంటి విధానంతో అందరూ రవ్వలకొండ వైపుగా మనం వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు ఈశ్వరీ దేవి సేవా సమితి చైర్మన్ గారైనటువంటి కమర్ పార్వతమ్మ గారు, ఇంకా ఈ సభ్యులు, ఈ ఇక్కడికి ఇచ్చేసినటువంటి వారందరూ కూడా చక్కటి క్రమశిక్షణతో మెలగాలని మరొక మారు తెలియజేయడం.
విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
మాట్లాడు రంగాశర్మ.
మరి ఈరోజు
చేరు చేరే ఉంటుంది.
కానీ కానీ.